ఆపరేషన్ సిందూర్‌తో ఉగ్రస్థావరాలు నేలమట్టం. బ‌య‌ట‌కు వ‌చ్చిన ఉపగ్రహ చిత్రాలు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత ఆర్మీ ఆపరేషన్ సిందూర్‌తో ప్రతిదాడికి దిగిన సంగతి తెలిసిందే. పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని మూడు ప్రధాన ఉగ్రవాద సంస్థలు జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్లకు చెందిన 9 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. వీటికి సంబంధించిన ఉపగ్రహ చిత్రాలు తాజాగా బయటకొచ్చాయి. భారత ఆర్మీ దాడుల్లో బహవల్పూర్లోని జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం, మురిద్కేలోని లష్కరే తోయిబా ఉగ్ర క్యాంపులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. జైషే చీఫ్ మసూద్ ఆజాద్ కుటుంబంలోని 10 మంది ప్రాణాలు కోల్పోయారు. మొత్తంగా భారత బలగాలు జరిపిన ఈ దాడిలో భారీగానే ఉగ్రవాదులు చనిపోయినట్లు తెలుస్తోంది. మరోవైపు ఆపరేషన్ సింధూర్కు ప్రతిచర్యగా దాయాది పాకిస్తాన్ దాడులు చేసే అవకాశం ఉండటంతో భారత్ అప్రమత్తమైంది. సరిహద్దు రాష్ట్రాల్లో భద్రతను కట్టుదిట్టం చేసింది. ముఖ్యంగా పంజాబ్లో హై అలర్ట్ ప్రకటించింది. అన్ని ప్రజా కార్యక్రమాలను రద్దు చేశారు. విమానాశ్రయాలను మూసివేసింది. కాగా వక్రబుద్ధితో పాకిస్తాన్ సరిహద్దుల్లో కాల్పులు ఉల్లంఘనలకు పాల్పడుతోంది. సరిహద్దు ప్రాంతాల్లోని అమాయక ప్రజలను లక్ష్యంగా చేసుకుని వరుస దాడులకు పాల్పడుతోంది. పాక్ కాల్పులకు భారత సైన్యం కూడా ధీటుగా బదులిస్తోంది.